ఏపీ బీజేపీ విస్తృత స్థాయి సమావేశంలో ప్రస్తుతం మంత్రి సత్యకుమార్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఎప్పుడు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు?
ఇవి కేంద్ర ప్రభుత్వం ఒక మధ్యవర్తిత్వం మాత్రం చేయగలదు, అదే చేసింది. గతంలో దీని మీద మాట్లాడుతున్నప్పుడు దురదృష్టవశాత్తు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కేవలం ఈ విద్వేషాలు నింపి, ప్రత్యేక తెలంగాణ విద్వేషాలు నింపి, అన్నదమ్ముల్లాగా ఉంటున్న తెలుగు ప్రజల మధ్య విద్వేషాన్ని నింపి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ముందుకు వెళ్ళనీయకుండా ప్రతి దాంట్లో కూడా సమస్యలు సృష్టించే ప్రయత్నం కేసీఆర్ గారు చేశారు. ఆయన మళ్ళీ తర్వాత 5 సంవత్సరాలు ఉండడం తర్వాత కూడా ఇక్కడ అసలు రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏమాత్రం పట్టని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండడం, దీనివల్ల ఈ సమస్యలు పదే పదే కేంద్ర ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా, నోటిఫై చేసినప్పటికీ కూడా మీరు ఇద్దరు కూర్చోండి, మాట్లాడుకోండి, సమస్యల పరిష్కారం చేసుకొని ఏదైనా వివాదాలు ఉన్న చోట ఇక్కడ తీసుకొస్తే 9వ షెడ్యూల్ 10వ షెడ్యూల్లో అంశాల మీద చేర్చుకోమని, విభజన చట్టంలో పునర్విభజన చట్టంలో ఉన్న అంశాల మీద చర్చించుకోమని కేంద్రం చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా స్వార్థపూరిత రాజకీయాలతో దాని నుంచి కూడా రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఆ సమస్యల్ని తీర్చుకోవడానికి వాళ్ళు ఎక్కడ కూడా కూర్చోకుండా మరిన్ని సమస్యలు సృష్టించే ప్రయత్నం చేశారు. అయితే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రోయాక్టివ్గా ఉండి వాళ్ళ తెలంగాణ ప్రభుత్వానికి రాయడం, తెలంగాణ ముఖ్యమంత్రి కూడా దానికి సానుకూలంగా స్పందించడం ఒక మంచి పరిణామం. అయితే కొన్ని కొన్ని విషయాల్లో వివాదాలు ఉంటాయి. ఆ వివాదాల్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవడానికి అధికారుల కమిటీని, దాన్ని పరిష్కారం కాని విషయాల్ని మంత్రుల కమిటీకి, అది పరిష్కారం కాకపోతే ముఖ్యమంత్రుల మధ్య చర్చించుకోవడానికి ఉంటుంది. వీటి అన్నిటి మధ్య కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిగా ఉంటుంది. సాధ్యమైనంత త్వరలో ఈ 9వ షెడ్యూల్ 10వ షెడ్యూల్లో ఉన్న వివాద అంశాలు కూడా పునర్విభజన చట్టంలో ఉన్న వాటి మీద పరిష్కారం లభిస్తుందని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను.
సార్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకి కాకినాడ, రాజమండ్రి 2 జీజీహెచ్లు ఉన్నాయి.
సార్
అంటే ఒక కాకినాడలోనే రోజుకి 25,000 నుంచి 30,000 మంది వస్తారు. ఇటు మన్యం ప్రాంతానికి కూడా ప్రధానమైనది ఇదే. అంటే కొన్ని వసతులు తక్కువ ఉన్నాయి అనేది చిన్న వినపడుతుంది. రెండోది, ఈఎస్ఐ హాస్పిటల్లో గతంలో ఉద్యోగ విషయంలో అవకతవకలు జరిగినాయి, డబ్బులు తీసుకుని ఉద్యోగాలు ఇవ్వలేదు. వాళ్ళ మీద ఫోకస్ పెడతారు.
చాలా అసలు మౌలిక సదుపాయాల కల్పన 5 సంవత్సరాల్లో పూర్తిగా ఆరోగ్య వస్తుంది. అందుకే అంటుంటాను, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కాదు, ఇది అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా అనారోగ్య శాఖగా మార్చిపడేశారు అని చెప్పి చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఎక్కడ కూడా మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టకుండా, ప్రత్యేకంగా ముఖ్యంగా ప్రధానంగా జీజీహెచ్ల మీద వీటి మీద పెట్టకుండా, అదేవిధంగా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ పెంచకుండా, అప్గ్రేడ్ చేయకుండా హాస్పిటల్ని, అన్ని ఆసుపత్రులు చూస్తుంటే ఇటీవల తిరుపతి తిరిగాకపోతే ఎప్పుడో కాలం చెల్లిన ఎక్స్రే మిషన్లే ఉంటున్నాయి. అక్కడ ఓపీ ఏమో ప్రతిరోజు ఎక్స్రే మిషన్ తీసుకోవడానికి సగటున 1000 మంది వస్తున్నారు. ఆ మిషన్లు పనిచేయడం లేదు. అన్ని చోట్ల ఇదే పరిస్థితి. అంటే ఎక్కడ కూడా వాటిని దాని మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేయాలి. ఆర్భాటంగా కొన్ని చేసి విలేజ్ హెల్త్ క్లినిక్, అది కూడా కేంద్రంలో ఆరోగ్య మందిర్, ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం కింద నిధులు ఇస్తుంటే దాన్ని ఎన్ఆర్ఈజీఎస్కి లింక్ చేసి దాని భవనాలు మాత్రం నిర్మించి అప్పటికే వ్యవస్థ సబ్ సెంటర్స్లో ఉంటున్న వ్యవస్థకు ప్యారలల్ వ్యవస్థను తీసుకొచ్చి సబ్ సెంటర్లో ఉంటున్న ఏఎన్ఎంలను ఏం పట్టించుకోకుండా కొత్తగా ఏఎన్ఎం తీసుకొని వాళ్ళని వదిలేశారు. వాళ్ళని వదిలేసి ఇప్పుడు వాళ్ళని ఏఎన్ఎం నుంచి జిఎన్ఎం అని చెప్పి ఎక్కడ చూసినా వాళ్ళ బయటికి వెళ్తే పరిస్థితి ఎక్కడ చూసినా అర్జీలు పట్టుకొని వస్తున్నారు, వినతి పత్రాలు తీసుకొని వస్తున్నారు. ఏమంటే ఇదే సమస్యలు. అయితే వీటి మీద సమీక్ష చేస్తున్నాం. రేపు కూడా ముఖ్యమంత్రి గారితో, గౌరవ ముఖ్యమంత్రి గారితో ఆరోగ్య శాఖకి సంబంధించి కూడా ఒక సమీక్ష ఉంది. వీటిలో తర్వాత ఈ మీరు అన్నట్టుగా ప్రతి జీజీహెచ్లో మౌలిక సదుపాయాల కల్పన, తర్వాత ఖాళీలు చూడడం ఉన్నాయి. అనేక చోట్ల సరైన వైద్య సిబ్బంది, ముఖ్యంగా మెడికల్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్ దొరకట్లేదు.
డయేరియా కేసులు కూడా ఎక్కువ వస్తున్నాయి.
అన్ని చోట్ల వెళ్ళడం జరుగుతుంది. ప్రతి జీజీహెచ్ దగ్గర నుంచి డిస్టిక్ హాస్పిటల్ నుంచి, ఏరియా హాస్పిటల్ దగ్గర నుంచి, కామన్ సిహెచ్సి దగ్గర నుంచి పిహెచ్సి దాకా ప్రతి చోట వెళ్ళడం, దాని మీద సమీక్షలు నిర్వహిస్తున్నాం, లోటుపాట్లన్నీ చూసుకుంటున్నాం. అయితే ఒక ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంది. ఆరోగ్యశ్రీలోనే దాదాపు 2000 కోట్లు ఇవాళ చెల్లించాలని బకాయిలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన 17 కాలేజీ.